అనంతపురం జిల్లా సింగనమల MLA Jonnalagadda Padmavathi తీరుపై హైకమాండ్ సీరియస్ అయింది. సీఎంఓ పిలుపుతో తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు ఎమ్మెల్యే పద్మావతి. 2 రోజుల క్రితం ప్రభుత్వ తీరును తప్పుబడుతూ ఫేస్బుక్ లో live ఇచ్చారామే. ఆ తర్వాత ప్రభుత్వ తీరును తప్పుబట్టలేదు అంటూ వివరణ కూడా ఇచ్చుకున్నారు. అయితే పద్మావతి వ్యవహార శైలిపై హైకమాండ్ సీరియస్ అయింది. పద్మావతిని క్యాంపు కార్యాలయానికి పిలిపించింది. తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి సజ్జల అలాగే సీఎం జగన్ తో పాటు రామకృష్ణారెడ్డిని కూడా కలిశారు. తనకు సింగనమల సీటు నిరాకరించడంతో సీఎంఓపై విమర్శలు చేశారు ఎమ్మెల్యే పద్మావతి. ఎస్సీ నియోజకవర్గ ఎమ్మెల్యేలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఆరోపణలు చేశారు. తమ ప్రాంత కాలువల నుంచి తాగునీటి విడుదల కోసం సీఎంఓ నుంచి అనుమతి తీసుకోవాల్సి వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ వ్యాఖ్యలపై సీఎంకు వివరణ ఇవ్వనున్నారు పద్మావతి. అనంతపురం జిల్లా సింగనమల MLA Jonnalagadda Padmavathi తీరుపై హైకమాండ్ సీరియస్ అయింది. సీఎంఓ పిలుపుతో తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు ఎమ్మెల్యే పద్మావతి. 2 రోజుల క్రితం ప్రభుత్వ తీరును తప్పుబడుతూ ఆమె ఫేస్బుక్ లో live ఇచ్చారు. ఆ తర్వాత ప్రభుత్వ తీరును నేను తప్పుబట్టలేదు అంటూ ఒక వివరణ కూడా ఇచ్చుకున్నారు. అయితే పద్మావతి వ్యవహార శైలిపై హైకమాండ్ సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. పద్మావతిని క్యాంపు కార్యాలయానికి పిలిపించింది. తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి సీఎం జగన్ తో పాటు సజ్జలతో కూడా మీటింగ్ లో ఉన్నారు. తనకు సింగనమల సీట్ నిరాకరించడంతో సీఎంఓపై విమర్శలు చేశారు ఎమ్మెల్యే పద్మావతి. ఎస్సీ నియోజకవర్గ ఎమ్మెల్యేలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఆరోపణలు చేశారు. తమ ప్రాంత కాలువల నుంచి తాగునీటి విడుదల కోసం సీఎంఓ నుంచి అనుమతి తీసుకోవాల్సి వస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఆ వ్యాఖ్యలపై సీఎంకు వివరణ ఇవ్వనున్నారు పద్మావతి.